అనేక రకాల అవినీతిని బయటపెట్టినటువంటి వ్యక్తి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం ప్రారంభించినప్పుడు కానీ కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు ఇక్కడ అధికారంలో రావడానికి కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి రామోజీరావు గారు. అదేవిధంగా అనేక రకాలుగా అనుకున్నటువంటి అన్ని కార్యక్రమాలను, అది మద్యపాన నిషేధం విషయంలో కావచ్చు, లేక అనేక సామాజిక సమస్యల విషయంలో కావచ్చు, తెలుగు భాషను ప్రోత్సహించే విషయంలో కావచ్చు, సినిమా రంగంలో అనేక రకాల మార్పులు తీసుకొచ్చే విషయంలో కావచ్చు, లేక భారతదేశంలో మొట్టమొదటి అతిపెద్ద ఈ యొక్క ఫిలిం సిటీని నిర్మాణం చేయడం అనేటువంటిది మన దేశ ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోలేనటువంటి సంఘటన. ముఖ్యంగా తెలుగు భాషకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడము, అదేవిధంగా వారు మరి వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించే దిశలో అన్నదాత పత్రికను అద్భుతంగా మరి అనేక రకాల ఒడిదుడుకులు వచ్చి నష్టాలు వచ్చినప్పుడు కూడా ఆ పాత్ర ఆ యొక్క పత్రిక నిర్వహించడము, ఏ విషయంలో తీసుకున్నా మన తెలుగు భాష, మన తెలుగు జాతి గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి గొప్ప మహానుభావుడు. ఆయన ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి, ఆయన ఒక మిషను. మరి వారు పద్మవిభూషణ్గా మరి వారు భారతదేశ ప్రభుత్వంతో గౌరవించబడినటువంటి వ్యక్తి, అత్యున్నతమైనటువంటి పురస్కారాన్ని పొందినటువంటి మహానుభావుడు. అన్నిటికంటే తెలుగు ప్రజలే ఆయనకు మరి అత్యున్నతమైనటువంటి గౌరవం ఇచ్చారు. వారు మరి ఏ రోజు కూడా ఏ ఒక్క వ్యక్తికి లొంగకుండా అనేక రకాల ఒడిదుడుకులు వచ్చినప్పటికీ, ఇబ్బందులు వచ్చినప్పటికీ ఏ పార్టీకి కానీ, ఏ వ్యక్తికి కానీ, ఏ ప్రభుత్వానికి కానీ లొంగకుండా మరి పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి. వారు ఈరోజు ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి అనేక మంది ఎడిటర్స్ కానీ, సీనియర్ రిపోర్టర్స్ కానీ, మొత్తము ప్రొడక్షన్ అంతా కూడా ఆ యొక్క రిపోర్టర్స్ని శిక్షణ ఇచ్చి తయారు చేసి ఈరోజు తెలుగులో పనిచేస్తున్నటువంటి అనేక టీవీల్లో కానీ పత్రికల్లో కానీ అందరూ కూడా ETV నుంచి, ఈనాడు నుంచి వెళ్ళినటువంటి వాళ్ళే. ఆ రకంగా ఈనాడుకు ETV కి ఒక ప్రత్యేకంగా మరి నైతిక విలువలతో కూడినటువంటి రిపోర్టర్స్ను తయారు చేయడము, అదే పద్ధతిగా ఆ యొక్క ప్రచార ప్రసార సాధనాలను ఇంకా నిర్వహిస్తున్నటువంటి గొప్ప వ్యక్తి. ఏ రోజు కూడా ఎక్కడ కూడా చిన్న పొరపాటు జరగకుండా ఇంత పెద్ద వ్యవస్థను నిర్మాణం చేసి ఈరోజు మరి వారు మన నుంచి దూరం కావడం అనేటువంటిది మనము ఒక తెలుగు ప్రజలే కాదు, తెలుగు రాష్ట్రాలే కాదు, యావత్ దేశము ఒక పెద్ద మహా వ్యక్తిని మనం కోల్పోయాము. అటువంటి అనేక రకాలుగా వారు మరి రాజ రాజ రాజ్యసభకు కానీ ఇతరత్ర అనేక రకాల మరి వారికి ఆఫర్లు ఇచ్చినప్పుడు కూడా, కావాలని కోరినప్పుడు కూడా సున్నితంగా వాటన్నింటిని తిరస్కరిస్తూ మరి ఆయన ఆయన వ్యక్తిత్వం మీదనే నిలబడినటువంటి గొప్ప మహానుభావుడు. అటువంటి రామోజీరావు గారు ఈరోజు స్వ స్వర్గస్థులు కావడము నా తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున నేను హృదయపూర్వకమైనటువంటి మరి నివాళులు అర్పిస్తా ఉన్నాను. వారి కుటుంబ సభ్యులు మరి ఈ కష్టకాలంలో, ఈ యొక్క మరి ఇబ్బందికర పరిస్థితుల్లో మరి ఈ యొక్క రామోజీరావు పోవడం అనేటువంటిది చాలా కఠినమైనటువంటి సంఘటన. ఈ యొక్క సంఘటనలో కూడా వారు మరి ధైర్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి పార్టీ తరఫున, కేంద్ర ప్రభుత్వం తరఫున, నా తరఫున ఘనమైనటువంటి నివాళులు వారికి అర్పిస్తా ఉన్నాను.
గౌరవనీయులు పెద్దలు శ్రీ రామోజీరావు గారు వారు నిర్మించినటువంటి ఇంత గొప్ప సామ్రాజ్యంలో వారు మొదలుపెట్టినటువంటి అనేక సంస్థలు, ఈనాడు కావచ్చు, ETV సంబంధించినటువంటి పద్నాలుగు న్యూస్ ఛానల్స్ కావచ్చు, వ్యాపార సంస్థలు కావచ్చు, వీటన్నిటి ద్వారా ఎన్నో వేల మందికి వారు ఉపాధి కల్పించారు. నేను కూడా నా గ్రాడ్యుయేషన్ పూర్తయిన తర్వాత ఈనాడులో న్యూస్ రీడర్గా అవకాశం ఉంది అంటే అప్లై చేసుకుంటే ఆ రోజు తెలంగాణ ప్రాంతం నుంచి నాకు అవకాశం ఇచ్చి హైదరాబాద్కు వచ్చి మీడియా రంగంలో దాదాపు ఒక దశాబ్ద కాలం పాటు పనిచేసి ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చి కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీలో అధికార ప్రతినిధిగా ఉన్నానంటే నిజంగా కూడా దీనికంతటికీ కూడా ఒక మూలం, ప్రారంభం ఈ అవకాశం వచ్చి ప్రజల్లో ఒక గుర్తింపు వచ్చి నాకంటూ ఒక ఐడెంటిటీని క్రియేట్ చేసిన సంస్థ ETV సంస్థ. ఆ ఈటీవీకి పునాది వేసి దాని చైర్మన్గా ఉన్నటువంటి రామోజీరావు గారు నిజంగా కూడా నాలాంటి అనేక మంది వేల మందికి కూడా వారు పితృ సమానులు. ఇవాళ వారిని కోల్పోవటం అనేటువంటిది జర్నలిజం రంగానికి కావచ్చు, లేదంటే వ్యాపార రంగానికి కావచ్చు, సినీ రంగానికి కూడా అందరికీ కూడా ఒక పెద్ద దిక్కును కోల్పోయినట్టే. వారి ఆత్మకు శాంతి కలగాలని ఇవాళ వారి కుటుంబ సభ్యులకు కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారికి మరొకసారి మనపూర్వక శ్రద్ధాంజలి.